సో ఖమ్మం కిలాని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది. ఆ పార్కుల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, లైబ్రరీలను పెంచాల్సిన అవసరం ఉన్నది, పాఠకుల్ని పెంచాల్సిన అవసరం ఉంది. సో వాకింగ్ ట్రాక్స్ పెంచాల్సిన అవసరం ఉంది ఖమ్మం నగరంలో అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా మిత్రులారా, వీటన్నిటితో పాటుగా ఈ సో ప్రభుత్వ పథకాలన్నీ అమలు జరగాలి. ఇది ఇది స్టేట్ పాలసీ అయినప్పటికీ కూడా ఖమ్మం కార్పొరేషన్లో. సో దాంతో పాటుగా అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు అపార్ట్మెంట్లకు సంబంధించి ఏదైతే ఉన్నదో అపార్ట్మెంట్లకు సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ ఇవ్వాలి, ఇంకుడు గుంటలు తవ్వాలి, సో డ్రైనేజీలు ఏర్పాటు చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇప్పటికే చెప్పినట్టుగా అరవై డివిజన్ల అభివృద్ధి నిజమైన అభివృద్ధి ఖమ్మం నియోజకవర్గంలో. సో ఇప్పటికే చెప్పినట్టుగా one town, two town, three town, Khanapuram Haveli ఎనిమిది, సరే ఎనిమిదో పన్నెండో విలీన గ్రామ పంచాయతీలు అన్నీ కలిపి అభివృద్ధి జరిగినప్పుడు ఇప్పటికైతే అరవై డివిజన్లు భవిష్యత్తులో పెంచే అవకాశం ఉందంటున్నారు. పెంచనండి, అరవై వంద కూడా కానీ అరవై డెబ్బై కానీ. సో ఎట్లా పెంచినా ఎట్లా చేసినా ఇదంతా కలిపి ఆ విధంగా ఉంటే మాత్రమే మేలు జరిగిద్ది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో కొంతమంది ఏదైతే ఉన్నదో అంటే ఇంకా త్రీ టౌన్ ప్రాంతానికి సంబంధించి మార్కెట్కి సంబంధించి అది అక్కడే ఉండాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, రోడ్ల వెడల్పు కోరుతూ ఉన్నారు. సో దాంతో పాటుగా అండర్ గ్రౌండ్ ఇప్పటికే సారథినగర్ బ్రిడ్జ్ పోలవరం ప్రాజెక్ట్ లాగా ఇప్పటికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయినట్టుంది. సో వాళ్ళు ఇంకొక ఇదిని కోరుతా ఉన్నారు, ఏది మధ్య గేటు వెంకటగిరి గేటు రెండు బంద్ చేశారు కాబట్టి ఇంకొక అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఏమో ఇంకొక ఫ్లైఓవర్ కట్టమంటున్నారు రైల్వే లాగా. సో దాని మీద నుంచి మళ్ళీ వెళ్ళటం సాధ్యమైంది. అక్కడ చర్చ్ కాంపౌండ్ బ్రిడ్జ్ ఉంది, ఇక్కడ మయూరి సెంటర్ బ్రిడ్జ్ ఉంది, అటు పక్కేమో బైపాస్ రోడ్లో బ్రిడ్జ్ ఉంది. మరి ఇంకో అప్పర్ బ్రిడ్జి ఫ్లైఓవర్ బ్రిడ్జి సాధ్యమైందా కాదా, మరి కోట్ల రూపాయలతో ముడిపడిన వ్యవహారం. సో అండర్ బ్రిడ్జి రైల్వే వాళ్ళు మున్సిపల్ అధికారులు మాట్లాడి అక్కడ గ్రౌండ్ వర్షం వచ్చినప్పుడు ఆ వర్షం నీళ్లు బయటికి పోవటానికి under ground under ground bridge ఏదైతుందో రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి స్థానికంగా డిమాండ్ వినపడుతున్న నేపథ్యంలో దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో అదేవిధంగా తీగల వంతెల్ని తొందరగా సత్వరం పూర్తి బడ్జెట్ నిధులు కేటాయించి సత్వరం పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కరకట్ట నిర్మాణం ఏదైతుందో రిటైనింగ్ వాళ్ళు దాన్ని కూడా తొందరగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ బడ్జెట్ పెరగడం ఇది పెద్ద అంటే దూరాభారం లాగా లేదా అనేక సాధక బాధకాలు ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దలారా మిత్రులారా, వీటితో పాటు ప్రజల మనోభావాలకు అనుకూలంగా పాలకవర్గాలు ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా పల్లె దవాఖానలు ఖమ్మంలో పల్లె దవాఖానలు ఏర్పాటు చేశారు. ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి సో రాబోయే ఐదేళ్ల కాలంలో మొదటి బ్యాచ్ పోతుంది కాబట్టి థర్డ్ ఇయర్ నుంచి అవసరం చేస్తుంటారు. పల్లె దవాఖానలకి ఈ డాక్టర్స్ని, జూనియర్ డాక్టర్స్ని అక్కడ పంపించి ఆ విధంగా పల్లె దవాఖానలు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో దాంతో పాటుగా ఇప్పటికే చెప్పినట్టు లైబ్రరీలు, పార్కుల్ని, వాటి లైబ్రరీలు, గ్రంథాలయాల బుక్స్ పెంచాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా పార్కులను కూడా డెవలప్మెంట్ చేసి దాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా అరవై డివిజన్లో వాళ్ళు ఇరవై మంది కూడా లేరు, కానీ యాభై మంది ఉన్నా సరిపోరు. ఆ రిక్రూట్మెంట్ ఏదైతుందో శానిటేషన్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ పెంచాల్సిన అవసరం ఉన్నది. కరెంటుకు సంబంధించినటువంటి రిక్రూట్ రిక్రూట్మెంట్స్ ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన అవసరం ఉన్నది. శానిటేషన్ ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా స్టాఫ్ను కూడా పెంచాల్సిన అవసరం ఉంది అనేది మున్సిపల్ పాలకవర్గం సంబంధించి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇది స్టేట్ పాలసీతో ముడిపడి ఉంది కాబట్టి మిగతా చోట్ల కూడా అట్లే ఉన్నట్టుకున్నది. సో ఆ విధంగా ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. మీరు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఏదో పద్ధతిలో భర్తీ చేయండి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తున్నాను సోదరులారా, సోదరీమణులారా.
ఇంకా ముఖ్యంగా వీధి కుక్కలకు సమస్య ఒకటి ప్రధానంగా మనకి వినపడతా ఉంది. వీధి కుక్కలకు సంబంధించి వాటిని చంపడం అనేది నేను ఒప్పుకోను. పర్యావరణ పర్యావరణ విభాగాలకు సంబంధించి కలిసి పనిచేస్తున్న నేపథ్యంలో సో వీధి కుక్కలకి స్ట్రీట్ డాగ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి వ్యాక్సినేషన్ చేయాలి, కరిస్తే ఇబ్బంది లేకుండా. దాంతో పాటుగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తున్నా. ఆ విధంగా మానవతా దృక్పథంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కోతులు కొద్దిగా ఇప్పుడు లేవు కానీ మళ్ళీ వచ్చి పడతా ఉన్నాయి. సో మొక్కలు పెంచడం అనేది ఎజెండాగా పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉన్నది. కోతులకు సంబంధించి అడవిలో పోవడానికి మనం పర్యావరణాన్ని కాపాడుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దోమల బెడదకు సంబంధించి డెంగ్యూ ప్రతి ఇయర్ డెంగ్యూ దోమలు, malaria, typhoid, chikungunya, filaria దోమలతోని ఖమ్మం ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా లకారం చెరువు పరిసర ప్రాంతాల్లో ఎక్కువ బోధకాలు, ఫైలేరియా కేసులు వస్తున్నాయి. మనకు పాలేరు చెరువు పరిసర ప్రాంతాల్లో మనం పాలేరు నియోజకవర్గంలో మనకి ఎక్కువ ఫైలేరియా కేసులు చూసాం. ఆ కాలువలు చెరువులు ఉండటం వల్లనైతే ఉన్నది. సో మనకి ఖమ్మం లకారం చెరువు పరిసర ప్రాంతాల్లో కూడా అనేక ఫైలేరియా కేసులు మనం కొంత డెప్త్గా వెళ్ళి కేసు స్టడీ చూసినప్పుడు ఉన్నాయి. సో దానికి సంబంధించి దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాను. అందుకోసం దోమల నియంత్రణ చర్యలు చేపట్టాలి. గంబూసియా చేపలు వేయాల్సిన అవసరం ఉన్నది. ఆయిల్ బాల్స్ వేస్తే ఏదైతే ఉందో అంటే చెరువులలో వేయడం సాధ్యమంతో కాదులే, కానీ లకారం చెరువుకు సంబంధించి ఇట్లా ఇతర ఖమ్మం లకారం చెరువు, ఇతర తారాపురం చెరువు వీటికి సంబంధించి అవి త్రాగునీటికి వాడుకుంటున్నాం, గోపాల చెరువు వీటన్నిటిని. సో సైడ్ డ్రైన్లో ఒక సాధ్యమైనంత మేరకు మనం సీడ్ బాల్స్ అంటున్నాం కదా, విత్తనాలు తయారు చేసి జల్లితే అవి వాటంతట అవి తర్వాత వర్షాకాలం మొలుస్తాయి. అట్లనే ఆయిల్ బాల్స్ సీజన్లో ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు రోజులు సిటీలో మున్సిపల్ కాలువలు ఉంటాయి కాబట్టి దోమలు పెడుతున్నది. సో ముఖ్యంగా జూన్ మాసం నుంచి ముఖ్యంగా నవంబర్ మాసం దాకా ఈ సమస్యలు అయితే ఉన్నాయి. సో దోమల బెడద నివారణ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. మా ఫ్రెండ్ ఒక అతను యూరోపియన్ కంట్రీస్ పంతొమ్మిది దేశాలు ఇరవై దేశాలు ఉంటాయి కదా, ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై రెండు దేశాలు ఉంటాయి యూరోపియన్ కంట్రీస్. అక్కడ పొద్దాకల వర మంచు కురుస్తూ ఉంటుంది, అక్కడ దోమలు పెరగడానికి ఆస్కారం లేదు. అసలు దోమలు లేని దేశం ఒకటి ఉందంటారు, స్విట్జర్లాండ్ అనుకుంటాను, స్వీడనా స్విట్జర్లాండ్ సమ్ కామెంట్ బాక్స్లో రాయండి మీరు కూడా. సో అది ఉన్నది. మరి భారతదేశంలో పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో కొంచెం వింటర్ ఎక్కువగా ఉంటుంది అనుకోండి. దక్షిణ భారతదేశంకి వచ్చినప్పుడు మనం చామంచాయగా నల్లగా ఉండడానికి కారణం ఓవర్ హీటు, ఎక్కువ టెంపరేచర్స్ ఉంటాయి కాబట్టి. సో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మన ఖమ్మం తెలంగాణ ప్రాంతంలో దోమలు పెరగడానికి ఆస్కారం ఉన్నది. ఒకటేమో ఎండ ఎండ ఉంటుంది, వింటర్ ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువ ఈ సమస్యలు ఉంటాయి. సో దోమలు ఇది ఉంటాయి. దోమలు ఆయుష్ తక్కువ కాబట్టి సరిపోయింది. అవి వందేళ్ళు పెరిగితే ఇక్కడ ఏ జీవరాశి మిగిలి ఉండేది కాదు. సో లక్కీగా దేవుడు వాళ్ళకి వాటికి తక్కువ ఆయుష్ ఇచ్చాడు. సో పాములు దోమల మీద జీవకారుణ్యం పనికిరాదు. సో అది ఫారెస్ట్ వాళ్ళు చూసుకుంటారు, పాములకు సంబంధించి ఉంటే అరుదైన జీవులు అట్లా ఉంచండి. సో అయిపోను నీళ్ళలోకి వచ్చేటి ఇటు ఇటు పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. దోమల నివారణ చర్యలు మున్సిపల్ పాలక వర్గాలు ఆయిల్ బాల్స్ వేయాలి, దోమతెరలు పంపిణీ చేయాలి, అదేవిధంగా సైడ్ డ్రైనేజ్ చేయాలి. సో ఫ్రైడే డ్రై డే నిర్వహించాలి. ఫ్రైడే డ్రై డే అనేది ఒకరోజే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు నిర్వహించడం వల్ల కొబ్బరి బొండాల వాళ్ళకి ఐస్ క్రీమ్ బండ్ల వాళ్ళకి అంటే కప్పులలో కూడా అట్లా డెంగ్యూ దోమలు ఇట్లా రకాల దోమలు కుడతా ఉన్నాయి, ఏసీలు చేయటం. సో ప్రజల్లో అవగాహన కార్యక్రమం నుంచి చైతన్యపరిచి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదనేది నేను తెలియజేస్తున్నాను పెద్దలారా మిత్రులారా. సో వీటికి సంబంధించి ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో ఖమ్మానికి సంబంధించి కాదు, ఇది యూనివర్సల్ ఫార్ములా అయినప్పటికీ ఖమ్మానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం పుస్తకాలు పంపిణీకి సంబంధించి వచ్చినప్పుడు జూ జూన్ మాసంలో పుస్తకాల పంపిణీ ఇవ్వాల్సింది నవంబర్ డిసెంబర్ దాకా టెక్స్ట్ బుక్లు ఎవరు, ఆ డ్రెస్సులేమో ఎవరో టైలర్కి ఇస్తే వాడు ఎదిగే పిల్లలు కొంచెం లూజుగా లమ్ము లూజుగా కుడతారండి లమ్ముగా, ఆడు కుడితే నెల తిరగక ముందే వాడు బొడ్డుగా రాస్తుంటుంది. మగపిల్లలకి సంబంధించి చాలా చూసి ఇదిగా ఉంది, కొంచెం మంచి టైలర్స్కి ఇచ్చి ఆ ఎడ్యుకేషన్ రంగానికి సంబంధించి ఫోకస్ పెట్టి ఆ పిల్లలకి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి మంచి బట్టలు, ఇన్ టైంలో బుక్స్, అదేవిధంగా అందేలాగా పాలక ప్రభుత్వం పాలక వర్గాలు చూస్తాయని చెప్పేసి చేస్తున్నాను. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకున్నాను పెద్దలారా మిత్రులారా. ఇంకా ప్రధానంగా ప్రజల్లో ముఖ్యంగా యూత్లో అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉన్నది. మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు పెద్ద సమస్యగా ఉన్నది. ప్రభుత్వ హాస్పిటల్ కేంద్రంగా డిఅడిక్షన్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. మండల కేంద్రాల్లో కూడా డిఅడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మత్తు పదార్థాలు, మత్తు పానీయాలతోనే ఏదైనా జరిగితే చాలు, పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ చచ్చిపోతే కానీ వాడు డ్రెస్ కొనుక్కుంటే మందు తాగడం అనేది కల్చర్ తయారైంది. అది సమాజానికి అంత ఇబ్బ మంచిది కాదు, ఇబ్బంది కలిగిస్తుంది. అందుకోసం మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్, బంధు మానిపించే సెంటర్స్ ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా ఖమ్మంలో గంజాయి వ్యాపారం విస్తారంగా నడుస్తూ ఉన్నది. అనేక మంది ఇటు బారిన పడి కుటుంబానికి దూరం అవుతూ ఉన్నారు. సమాజంలో అసాంఘిక శక్తిగా మారుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం ఈ మత్తు పదార్థాలు, మత్తు పానీయాల మీద, ముఖ్యంగా మత్తు పదార్థాల మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ వైపుగా పాలక ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మత్తు పదార్థాలకు బానిసైనటువంటి వాడు ఉన్మాదిగా మారి సమాజంలో అశాంతికి చేస్తాడు. అందుకోసం ఏవైనా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఏమైనా ఇండస్ట్రీ సెక్టర్ కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నది ఖమ్మం, హాస్పిటల్స్ హబ్గా ఉన్నది. వీటిని మనం స్ట్రెంథెన్ చేసుకోవడానికి, ఖమ్మాన్ని సమగ్ర అభివృద్ధి చేసుకోవడానికి అన్ని ఆటంకాలు ఉన్నాయి కాబట్టి అరాచక శక్తుల పట్ల పాలక ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, సో మా ఖమ్మంలో ఏ రాజకీయాలు ఉన్నా కూడా సో సైద్ధాంతికపరమైనటువంటి రాజకీయాలుగా భావిస్తూ ఉన్నాం. సో ఏదేమైనట్టు కూడా ఇది పరిస్థితి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. ఇంకా హాస్పిటల్స్కి సంబంధించి వచ్చినప్పుడు హోమియో ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ని డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్ కేంద్రంగా ఉంది కాబట్టి ఖమ్మం కార్పొరేషన్, దాంతో పాటు ఆక్యుపెంచర్ కేంద్రాలు, ప్రకృతి వైద్యశాలకు సంబంధించి కూడా కొంత స్థలం ఇస్తారా, లేకపోతే పాత బిల్డింగ్స్ ఉన్నాయి కొన్ని పాత భవనాలు, కలెక్టర్ ఆఫీస్ అంతా అన్ని ఆఫీస్ షిఫ్ట్ అయినాయి కాబట్టి కొన్ని వాటికి వాటిని బిల్డింగ్స్ అలాట్మెంట్ చేసే అవకాశం ఉంది. బిల్డింగ్స్ కొన్ని చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, డిఆర్డీఏ పాత డిఆర్డీఏ బిల్డింగ్స్ అంటే వాటికి సంబంధించి ఈ హాస్పిటల్స్కి ఆక్యుపెంచరు, అదేవిధంగా ఆయుర్వేదిక్, హోమియో హాస్పిటల్స్ని మరింత పెంచాలి. రిక్రూట్మెంట్ పెంచ పెంచడం వల్ల ప్రజలు సంపాదించుకున్న డబ్బులు ఇప్పటికే యాభై నుంచి డెబ్బై రూపాయలు ఖర్చు చేస్తున్నారు కాబట్టి వైద్యానికి ఆ అన్ని రంగాల వైద్యాన్ని స్ట్రెంథెన్ చేసే వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకి చాలా కాలంగా ఇళ్ల స్థలాలు అనేది ప్రధానమైన ఎజెండాగా ఉంది. ఇళ్ల స్థలాలు, ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది తెలియజేస్తున్నాను పెద్దలారా, మిత్రులారా. సో ఇప్పటికే చెప్పినట్టుగా ఖమ్మం నగరంలో ఒక లక్ష పదివేల ఇళ్ళు దాకా ఉన్నాయి. సో ఇంకా మా లెక్కల ప్రకారం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఇళ్ళు అవసరం ఉన్నది. సరే, మీ లెక్కల ప్రకారం అయినా పదివేలు దాకా ఉన్నట్టుగా ఉంది. మీరు ఏదో బిలో పావర్టీ లైన్ రేషన్ కార్డులు బేస్డ్గా అంటా ఉన్నారు కాబట్టి ఆ విధంగా ఇచ్చినా కూడా కనీసం పదివేల మందికి పైగా ఇళ్ళు అవసరం ఉన్నది. సో ఈ కాలంలో అది పూర్తి చేస్తారని భావిస్తా ఉన్నాం. సో మొదలంటూ పెడితే ప్రతి పదివేలు అవసరం అనుకోండి, కనీసం సంవత్సరానికి ఒక రెండు వేలు నాలుగు వేలు ఇచ్చుకుంటూ పోతే నాలుగేళ్ల పూర్తి చేస్తానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆలోచన పాలకవర్గాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాం. ఇంకా రేషన్ కార్డులు స్టేట్ పాలసీ అయినప్పటికీ కూడా కొత్తగా పెళ్ళై పిల్లలు వాళ్ళంతా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలైన మనవాళ్ళు మనవరాళ్ళు అవుతున్నా కూడా ఒకే కార్డు ఉంది, ఇచ్చి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది రేషన్ కార్డు, వాళ్ళకి విడిగా రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది లఘువుగా చూసుకొని ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు స్థానిక ప్రజాప్రతినిధులు అక్కడ హైదరాబాద్లో, ఢిల్లీలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ రేషన్ కార్డులు పుట్టిస్తూ ఉన్నారు. సో ఆ పరిస్థితి ఉంది. వాళ్ళు ఎక్కడ నివాసం ఉంటారు, యాభై వేలు లక్ష రూపాయలు లోన్ ఇచ్చేటోళ్ళు కూడా ఇక్కడ రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు. సో వాటిని గమనించుకోవాలి. ఎక్కడో ఊళ్ళలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మనుషులు అయితే ఇక్కడ పెన్షన్లు ఇప్పించుకుంటున్నారు. ఎక్కడ వాళ్ళకి అక్కడ ఇప్పించే ప్రయత్నం అయితే చేయాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో ఆ విధంగా ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. పెన్షన్లు ఇచ్చే దగ్గర కూడా ఇరవై వేల నుంచి యాభై వేలు లంచాలు తీసుకుంటా ఉన్నారు. ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి, దళిత బంధువులు ఇప్పిస్తామని చెప్పేసి, రజక బంధువులు ఇప్పిస్తామని చెప్పేసి లంచాలు దొబ్బినటువంటి ప్రజాప్రతినిధులు మనం చూసాం. భవిష్యత్తులో ఇలాంటి అవినీతి అక్రమ కార్యక్రమాలు జరగకుండా పాలకవర్గాలు అప్రమత్తంగా నిజమైన లబ్ధిదారులకు అందజేస్తారని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మనవి చేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization.